ఈరోజు మనము ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ అండి. ఆడవాళ్ళకి ఈ మంత్లీ మెన్సెస్ అయినప్పుడు చాలా నొప్పి వస్తూ ఉంటుందండి. దీన్ని నెలసరి నొప్పి, ఋతు నొప్పి అని కూడా అంటాం. ఈ నొప్పి కొన్నిసార్లు చెప్పుకోలేము, చాలా ఎక్కువ ఉంటుంది, భరించలేము, ఏం పని చెయ్యలేము, అలా అయిపోతామండి. ఈ నొప్పికి మన కలర్ థెరపీలో ఏం చేయొచ్చు అని చూద్దామండి. మనం వాడేది ఈ మూడు కలర్స్ అండి, పర్పుల్, పింక్, ఇంకా స్కై బ్లూ అండి. ఇది ఎక్కడ వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అని చెప్తానండి. ఈ మిడిల్ ఫింగర్ ఉంది కదండి, left hand, left hand right hand రెండు మిడిల్ ఫింగర్లో ఇదిగోండి ఇలా ఎండ్లో కిందకండి, ఇక్కడ కిందకి ఇలా రెండు పింకులు వేయాలండి. రెండు చేతుల్లో రెండు పింక్ ఇలా వేయాలండి. ఆ తర్వాత మనము పర్పుల్ కలర్ని ఈ రైట్ హ్యాండ్ చిన్న ఫింగర్, లిటిల్ ఫింగర్లో ఎండింగ్లో ఇక్కడ పర్పుల్ కలర్ వేయాలండి ఇలాగా. ఆ తర్వాత స్కై బ్లూ కలర్ని లెఫ్ట్ హ్యాండ్ చిన్న ఫింగర్లో కిందకి ఇలాగా స్కై బ్లూ కలర్ వేయాలండి. ఖచ్చితంగా ఇది ట్రై చేసి మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you.